అందరికి కమ్మనైన నేతి అరిసెల్ని ప్రిపేర్ చేసుకుందామా కేజీ బావు వరకు బియ్యాన్ని నలభై ఎనిమిది గంటల పాటు నానబెట్టేసుకుని వడకట్టేసుకొని మనం వీటిని మరపట్టించేసుకోవాలండి ఈ తడిపిండిని మనం కొద్ది కొద్దిగా జల్లించేసుకుంటూ వచ్చిన రవ్వని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి ఆరిపోకుండా చేత్తో ఇలా ప్రెస్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం అర గ్లాస్ వాటర్ ని వేసుకుని బెల్లం పూర్తిగా కరిగిపోయాక మనం వడకట్టేసేసుకోవాలి చేసి పెట్టుకున్న గిన్నెలో పాకాన్ని వేసేసుకుని మళ్ళీ పాకం పట్టేసుకుందాం వేరొక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని పాకాన్ని చెక్ చేసుకోండి పాకం ఇలా పెట్టి కొడితే టకటకా అనే సౌండ్ వస్తుందండి దీంట్లో మనం యాలకులు పడి కొద్దిగా నెయ్యి వేసేసుకుని దించేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నాక దీంట్లో కొంచెం నేతిని తీసుకొని అరిసెల్లా ఒత్తేసుకోండి డీప్ ఫ్రై కి సరిపడా నెయ్యిని పెట్టేసుకోండి మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసేసుకుని అరిసెల్ని పల్చగా ఒత్తేసుకుని పైన నువ్వుల్ని కూడా అద్దుకొని నేతిలో వేసేసుకుని రెండు గంటలు పెట్టి ఇలా ఒత్తేసుకోండి ఇలా వేరొక పేట్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరిసెలు రెడీ